దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మూడు సంస్థానాల నుంచి సమస్యలు ఎదుర్కొంది భారత్. అవే జునాగఢ్, జమ్మూ కాశ్మీర్, హైదరాబాద్. సర్దార్ వల్లభాయ్ పటేల్ చతురతతో వాటన్నిటికీ చాకచక్యంగా పులిస్టాప్ పెట్టి భారత్ ముందు పాకిస్తాన్ ఆటలు సాగవని తేల్చి చెప్పింది. ఇటీవల మళ్లీ ఆ గొడవలను తిరగదోడుతూ పాక్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కశ్మీర్తో పాటు జునాగఢ్ను పాకిస్తాన్లో భాగంగా చూపిస్తూ ఒక కొత్త మ్యాప్ విడుదల చేశాడు. దీన్ని భారత్ విదేశాంగ మంత్రిత్వ శాఖ పాకిస్తాన్ వృధా ప్రయాసగా అభివర్ణించింది. కశ్మీర్ గురించి అందరికీ తెలుసు, కానీ జునాగఢ్ స్వతంత్ర పోరాటం గురించి కొంతమందికి మాత్రమే తెలుసుండొచ్చు. అసలేంటి జునాగఢ్ పోరాటం? ఎప్పుడు జరిగింది? భారత్ స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేనున జరుపుకుంటాం, కానీ భారత్లో భాగమైన జునాగఢ్లో మాత్రం స్వాతంత్ర దినోత్సవాన్ని నవంబర్ తొమ్మిదిన జరుపుకుంటారు. ఎందుకని? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారత్ స్వతంత్ర సంబరాల్లో మునిగి ఉన్నప్పుడు జునాగఢ్ ప్రజలు గందరగోళంలో ఉన్నారు. ఎందుకంటే స్వాతంత్రం తర్వాత సంస్థానాలు విలీనం అయిన సమయంలో జునాగఢ్ను మూడవ నవాబ్ మహబూద్ ఖాన్ పాలిస్తున్నాడు. భారత్కు స్వాతంత్రం దక్కిన సమయంలో ఆంగ్లేయ పాలకులు భారత స్వాతంత్రతా చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడును అమలు చేశారు. దీని ప్రకారం ల్యాప్స్ ఆఫ్ పారామౌంట్ అనే నిబంధనను ప్రత్యామ్నాయంగా చేర్చారు. దీని ద్వారా రాజు తన సంస్థానాన్ని భారత్ లేదా పాకిస్తాన్లో విలీనం చేయొచ్చు, లేదా తమ స్వతంత్ర రాష్ట్రం ఏర్పాటు చేసుకోవచ్చు. ల్యాప్స్ ఆఫ్ పారామౌంట్ ను దృష్టిలో ఉంచుకున్న జునాగఢ్ నవాబ్ మహబూద్ ఖాన్ తాము పాకిస్తాన్తో కలవాలనుకుంటున్నట్లు ప్రకటించాడు. అదే రోజు జునాగఢ్ ను పాకిస్తాన్లో కలపాలని నవాబ్ నిర్ణయం తీసుకున్నాడు. అసలు జునాగఢ్ ను పాకిస్తాన్తో కలపడంలో జునాగఢ్ దివాన్ షానవాజ్ భుట్టో కీలక పాత్ర పోషించాడు. దీని వెనుక మహమ్మద్ అలీ జిన్నా కూడా ఉన్నారని చరిత్రకారులు గాంధీజీ మనవడు రాజ్మోహన్ గాంధీ ఆయన తన పటేల్ ఎ లైఫ్ లో జునాగఢ్ స్వతంత్ర పోరాటంలో రాశారు. జునాగఢ్లో అప్పుడు ఏడు లక్షల మంది ఉండేవారు. వారిలో ఎనభై శాతం మంది హిందువులే. కానీ అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ లేకుండానే పాకిస్తాన్లో విలీన నిర్ణయాన్ని తీసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు మేలో సింధ్ ముస్లిం లీగ్ నేత షాన్వాజ్ భుట్టోను జునాగఢ్ దివాన్గా నియమించడంతో భుట్టో జిన్నాకు సన్నిహిత సంబంధాలు ఉండడంతో తన టూ స్టేట్ సిద్ధాంతాన్ని కూడా పక్కకు పెట్టిన జిన్నా హిందువులు మెజారిటీగా ఉన్న రాజ్యాలను తమలో కలుపుకోవడానికి సిద్ధమయ్యాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున పాకిస్తాన్తో కలవాలనుకుంటున్నట్లు జునాగఢ్ ప్రకటించింది. దీనిపై పాక్ నెల రోజుల పాటు ఎలాంటి ప్రకటన చేయలేదు. సెప్టెంబర్ పదమూడున ఒక టెలిగ్రామ్ పంపించి పాకిస్తాన్ జునాగఢ్ను అంగీకరించిందని చెప్పారు.
ఈ విషయం తెలియగానే సెప్టెంబర్ పంతొమ్మిదిన సర్దార్ వల్లభాయ్ పటేల్ అప్పటి విదేశాంగ శాఖ కార్యదర్శి విపి మీనన్ను జునాగఢ్ పంపి పరిస్థితిని తెలుసుకోమనగా అతన్ని కనీసం నవాబును కలవనివ్వకుండా షాన్వాజ్ భుట్టో ఏవేవో పొంతనలేని సమాధానాలు చెప్పి పంపించేశారట. విపి మీనన్ సర్దార్ పటేల్ కు అక్కడి పరిస్థితులను, జునాగఢ్ ప్రజలు స్వయంగా ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే దిశలో ఆలోచనలో ఉన్నారని తెలిపారు. దీంతో సర్దార్ పటేల్ ఆలోచనలో పడ్డారు. అలాంటి పరిస్థితి ఏమాత్రం మంచిది కాదని అనుకున్న పటేల్ దీనివల్ల ముందు ముందు అనేక సమస్యలు తలెత్తవచ్చని భావించి ఆయనే స్వయంగా రంగంలోకి దిగారు. సర్దార్ పటేల్ గాంధీజీతో పాటు ఎంతో మందిని ప్రభావితం చేసిన డేబర్ బాయిని కలిశారు సర్దార్ పటేల్. ఆయన పక్కా గాంధేయవాది. పటేల్ ఆయనతో సత్యాగ్రహం లాంటిది ఏదైనా చెయ్యండి, తర్వాత ఏం జరుగుతుందో చూసుకుందామన్నారు. జునాగఢ్ విషయంలో భారత్ ప్రభుత్వం నేరుగా ఏదైనా చేయగలిగే పరిస్థితిలో లేదప్పుడు. ఎందుకంటే ల్యాప్స్ ఆఫ్ పారామౌంట్ నిబంధన ఉంది కాబట్టి అలాంటి పరిస్థితుల్లో భారత ప్రభుత్వ హోంమంత్రి సర్దార్ పటేల్ నేరుగా జోక్యం చేసుకుంటే కనుక చట్టపరమైన చిక్కులు ఎదురవుతాయి. జునాగఢ్ ప్రజలు వారి ప్రతినిధులు గళమెత్తినప్పుడే జునాగఢ్ భారత్లో ఉండగలుగుతుంది అని పటేల్ భావించారు. స్థానిక ప్రతినిధులందరూ ఆయన మాటలను అర్థం చేసుకున్నారు. తర్వాత ఆర్జీ హుకుమత్ ఏర్పాటు చేశారు. జునాగఢ్ నవాబ్తో జరిగిన మూడు సమావేశాలు ఏ ఫలితం లేకుండా ముగియడంతో డేబర్బాయ్ ఒక సభలో ఆర్జీ హుకుమత్ ఏర్పాటు చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. దానికోసం పది మంది సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఎస్వి జానీ ఆ వివరాలను తన పుస్తకంలో రాశారు. గాంధీ కూడా జునాగఢ్ నుంచి పాకిస్తాన్ వెళ్లిపోవాలి అన్నారు. దీంతో ఆర్జీ హుకుమత్ స్థాపించాలనే నిర్ణయానికి గాంధీజీ మాటలు మరింత బలాన్నిచ్చాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ ఇరవై ఐదున ఆర్జీ హుకుమత్ అధికారిక స్థాపన జరిగింది. ఆర్జీ హుకుమత్ ఒక మేనిఫెస్టోను కూడా రూపొందించింది. ఆ మేనిఫెస్టోలో హిందూ మెజార్టీ ప్రజలున్న జునాగఢ్ ను భారత్లో కలపాలన్న వినతిని నవాబ్ పట్టించుకోవడం లేదు. జునాగఢ్ ను పాకిస్తాన్లో కలిపి తప్పు చేశారు. ప్రజలు చివరికి ఈ నిర్ణయానికి సిద్ధమయ్యేలా క్లిష్ట పరిస్థితులు సృష్టించారు. అందుకే నవాబ్ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయారు. పాకిస్తాన్ కూడా స్వీయ నిర్ణయ సిద్ధాంతాలను ఉల్లంఘించింది. అందుకే జునాగఢ్ పాకిస్తాన్లో కలవడం అనర్హం, చట్టవిరుద్ధం కూడా అన్నారు. ఈ మేనిఫెస్టోలో తాము భారత్లో కలవాలనే విషయం కూడా చెప్పారు. ఆర్జీ హుకుమత్తో ఒకవైపు నుంచి ఉచ్చు బిగిస్తూనే నెమ్మదిగా జునాగఢ్ పై నియంత్రణ సాధించారు. ఆర్జీ హుకుమత్ స్వయం సేవకులు జునాగఢ్ సరిహద్దుల్లో అడుగు పెట్టగానే నవాబ్ మహబత్ ఖాన్ అక్కడి నుంచి కరాచీ పారిపోయాడు. రాజ్మోహన్ గాంధీ తన పుస్తకంలో అక్టోబర్ ఇరవై ఏడు జిన్నాకు దివాన్ భుట్టో ఒక లేఖ రాశారని చెప్పారు. అందులో మా దగ్గర డబ్బేం మిగలేదు, ధాన్యం కూడా లేకపోవడంతో ఆందోళనగా ఉంది. నవాబ్ సాహెబ్ ఆయన కుటుంబం ఇక్కడి నుంచి వెళ్లిపోవాల్సి వచ్చింది. ఇంతకు మించి నేనేం చెప్పలేనంటూ ముగించారట. ఇక నవంబర్ రెండున ఆర్జీ హుకుమత్ నవాగఢ్ను కూడా తమ ఆధీనంలోకి తెచ్చుకుంది.
ఐదు రోజుల తర్వాత భుట్టో హార్వే జాన్స్ ను రాజ్కోట్లో ఉన్న శ్యామల్ దాస్ దగ్గరికి పంపి జునాగఢ్ ను ఆర్జీ హుకుమత్ నియంత్రణలోకి తీసుకోవాలని అపీల్ చేసినట్టే చేసి మళ్లీ నవంబర్ ఎనిమిదిన భుట్టో మాట మార్చాడు. జునాగఢ్ ను ఆర్జీ హుకుమత్ కాదు, భారత ప్రభుత్వమే స్వాధీనం చేసుకోవాలని అనడంతో దాన్ని ఎవ్వరూ వ్యతిరేకించలేదు. ఢిల్లీ నుంచి పశ్చిమ భారత్, గుజరాత్లోని సంస్థానాల కోసం కమిషనర్గా ఎంచుకున్న బుచ్ ముందు ఆ అభ్యర్థనను ఉంచారు నీలంభాయ్. బుచ్ పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ తొమ్మిదిన ఆయన జునాగఢ్ను నియంత్రణలోకి తెచ్చుకున్నారు. అందుకే జునాగఢ్ స్వాతంత్ర్య దినోత్సవాన్ని నవంబర్ తొమ్మిదిన జరుపుకుంటారు. భారత్ ప్రభుత్వం భుట్టో అభ్యర్థనను అంగీకరించింది. పాకిస్తాన్కు పంపించడానికి సందేశం కూడా సిద్ధమైంది. కానీ చట్టపరంగా జునాగఢ్ను విలీనం చేసుకునే ముందు అక్కడి ప్రజల అభిప్రాయాలు ఖచ్చితంగా తెలుసుకుంటామని ఆ సందేశంలో రాశారు. కానీ ప్రజాభిప్రాయ నిర్ణయం సర్దార్ పటేల్ కు ససేమిరా నచ్చలేదు. జునాగఢ్ ప్రజలు ప్రజాభిప్రాయ సేకరణ కోరడం లేదని, అలాంటి ఉద్దేశాలు వాళ్లకు లేవని చెప్పారు. చివరికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవైన ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. దీంట్లో పాకిస్తాన్లో కలవాలనుకుంటున్నాం అనుకునే వారి నిర్ణయాలు చిత్తైపోయాయి. రెండు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఏడు మంది రిజిస్టర్ ఓటర్లలో ఒక లక్ష తొంభై వేల ఎనిమిది వందల డెబ్బై మంది తమ ఓటు వేశారు. అందులో పాకిస్తాన్కు కేవలం కేవలం తొంభై ఒక్క ఓట్లు మాత్రమే దక్కాయి. దీంతో ఆర్జీ హుకుమత్ పోరాటంతో జునాగఢ్ భారత్లో భాగమైంది. నవాబ్ జునాగఢ్ను పాకిస్తాన్లో కలిపే సమయానికి జునాగఢ్లో ముస్లిం వ్యతిరేక వాతావరణం కూడా ప్రారంభమైంది. జునాగఢ్లో ప్రజాభిప్రాయ సేకరణ చేస్తే అక్కడ ప్రజలు భారత్తో కలిసేందుకే ఇష్టపడతారని, ఇక ముస్లిం మెజారిటీ ఉన్న కశ్మీర్లో ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటే అక్కడి వారు పాకిస్తాన్తో కలవాలని కోరుకుంటారని జిన్నా భావించేవారు. నవాబ్ దివాన్ జునాగఢ్ను పాకిస్తాన్లో విలీనం చేయగలిగితే నిజాం కూడా హైదరాబాద్ను కలుపుతారు. దీంతో కాశ్మీర్లో రాజు హిందూ అయినప్పటికీ అక్కడ నివసించే వారిలో మూడు వంతులు కశ్మీరీ ముస్లింలు ఉండేవారు. కనుక కశ్మీర్ తమ వశం అవుతుందని జిన్నా ఎత్తుగడ వేశాడు. కానీ సర్దార్ పటేల్ వేసిన ఎత్తుగడకు జిన్నా చిత్తయ్యాడు. జునాగఢ్ హైదరాబాద్ను పాక్ భారత్లో కలవనివ్వకుండా పట్టుబిగించుంటే బహుశా భారత్ కశ్మీర్ను పాకిస్తాన్కు ఇవ్వాలా అనే దానిపై కనీసం ఆలోచించేవారేమో. కానీ జిన్నా ఆ ఒప్పందాన్ని చేజేతులా జారవిడుచుకుని పటేల్ వ్యూహంలో చిక్కుకుని వెనుదిరగక తప్పలేదు. జునాగఢ్కు స్వాతంత్ర్యం వచ్చిన తరువాత సర్దార్ వల్లభాయ్ పటేల్ జునాగఢ్లో భారీ బహిరంగ సభలో మాట్లాడుతూ భారత సైన్యం సహనంతో ఉన్నందుకు ప్రశంసిస్తూ కశ్మీర్, హైదరాబాద్ గురించి కూడా ప్రస్తావించారు. హైదరాబాద్లో వాస్తవాలను తెలుసుకోలేకపోతే దాని పరిస్థితి కూడా జునాగఢ్ లాగే అవుతుంది. పాకిస్తాన్ కశ్మీర్ కోసం జునాగఢ్ను ఎరగా నిలబెట్టింది. పాక్ సృష్టించిన ఈ సమస్యని మేం ప్రజాస్వామిక పద్ధతిలో పరిష్కరించాలని ప్రయత్నిస్తుంటే వారు మాత్రం ఇదే నియమం కశ్మీర్లో అమలు చేయాలంటున్నారు. దీనికి భారత్ సమాధానం ఒక్కటే, ఇదే నియమాన్ని మీరు హైదరాబాద్ విషయంలో అంగీకరిస్తే కశ్మీర్ విషయంలో మేం కూడా దానిని అంగీకరిస్తామన్నారు పటేల్. కానీ జిన్నా ఆ ఒప్పందాన్ని కాలదన్నుకోవడంతో చివరికి పాకిస్తాన్కి పశ్చాత్తాపం తప్ప మరేం మిగల్లేదు.